హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మూలల దగ్గర కానీ రౌండ్ దగ్గర కానీ హ్యాండ్స్ దగ్గర కానీ పైపింగ్ మనం ఎలా రెడీ చేసుకుని ఎలా వేసుకోవాలి అనే దాని గురించి చక్కగా థ్రెడ్ పైపింగ్ టైట్గా మూలల దగ్గర అంతా ఎక్కడ ఎలా రావాలి అనేది నేను వివరంగా మీకు వివరిస్తాను. అయితే ఇప్పుడు ఇవి చూడండి, ఇవి వచ్చేసి మనం నేను కట్ చేశానండి. స్కేల్కు చుట్టి నాలుగు మూలల క్లాత్ని బాగా సమంగా క్రాస్ వచ్చేటట్టుగా కట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత టైట్గా నేను థ్రెడ్ పైపింగ్ తయారు చేసుకున్నాను. తయారు చేసుకునేటప్పుడే అసలు థ్రెడ్ పైపింగ్లో ప్రాణం అనేది మనం నింపాలండి, అప్పుడే చాలా ముఖ్యమైనది ఉంటుంది. దానికంటే ముందు మనం క్లాత్ క్రాస్గా తీసుకోవాలి, థ్రెడ్ కూడా కరెక్ట్ నెంబర్ తీసుకోవాలి. ఈ నెంబర్ వచ్చేసి మనకి పద్నాలుగో నెంబర్ ఉంటుందండి థ్రెడ్, అది తీసుకోవాలి. సన్నగా కావాలంటే, కొంచెం లావుగా కావాలంటే పదహారు నెంబర్ తీసుకోవాలి, ఓకేనా. తర్వాతకి దానికి తగ్గట్టుగా మనం ఈ యొక్క పాదాన్ని ఈ నట్లు విప్పేసి చక్కగా మనం ఈ పాదాన్ని కొంచెం క్రాస్గా తిప్పి ఒక సూది ఒక సైడ్కి, అంటే మనకి రైట్ సైడ్కి వాలుంటే రైట్ సైడ్కి, లెఫ్ట్కి వాలుంటే లెఫ్ట్కి, ఇలా మనం చక్కగా స్క్రూ డ్రైవర్తో లూజ్ చేసి కొంచెం పాదాన్ని బెండ్ చేసి ఈ రెండు పాదాలని కొంచెం వెడల్పుగా చేసి సూదిని ఒక పాదానికి తగిలి వచ్చేటట్టుగా, అంటే తగలొద్దు అలా అని మనకి థ్రెడ్ వదలొద్దు, కొంచెం సమానంగా ఉండేటట్టుగా ఫిట్ చేసుకోండి. ఫిట్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు ఈ ఫిట్టింగ్ రాదు అంటే ఈ మధ్యకాలంలో మేము క్లాసులు పెట్టాలనుకుంటున్నాం లైవ్లో, దానికి ఫీజు అనేది ఉంటుంది. ఇలా మీకు థ్రెడ్ పైపింగ్లు ఎలా మనం సెట్ చేసుకోవాలి, మీకు ఒక పది రకాల బ్లౌజులు పది రకాల డ్రెస్సులు ఎలా నేర్చుకోవాలి అనేది లైవ్లో నేర్పిస్తున్నామండి. దానికి ఫీజు ఉంటుంది. రావాలి అనుకునే వాళ్ళు రెడీగా ఉండండి, నెక్స్ట్ మంత్లో స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. అయితే ఇక మీకు అన్నీ నేర్పిస్తాను, ట్రిప్స్ నేర్పిస్తాను, పెద్ద పెద్ద మాస్టర్లతో కూడా మీకు స్టిచ్చింగ్ కటింగ్ కూడా నేర్పించాలనే ఆలోచనతో నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. మీ ఆలోచన ప్రకారమే నా వీడియోలు అనేవి ఉంటాయి. ఈ యొక్క వీడియో కింద ఎవరు రావాలనుకుంటున్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవాళ రేపట్లోనే నేను ఒక వీడియో రిలీజ్ చేస్తాను, దానికి కూడా మీరు రెస్పాన్స్ కండి. దానికి కూడా వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుంది, మీరు రెస్పాన్స్ కావచ్చు, ఓకేనా. అయితే ఇప్పుడు ఈ క్రాస్ పైపింగ్ని మనం ఏం చేయాలంటే దీన్ని ఇలా పెట్టేసి చక్కగా మనం ఇలా మడత పెట్టుకోవాలి. థ్రెడ్ ఎటువైపుకి అయితే ఉందో అటువైపుకి మనం దీన్ని ఫిట్టింగ్ చేసేసుకున్న వైపుకి థ్రెడ్ని మనం ఇలా పెట్టాలి. పెట్టి చిన్న కుట్టు పెట్టుకోవాలి. ఎప్పుడైనా చిన్న కుట్టు పెట్టి దీన్ని కొంచెం టైట్గా గుంజి వెనక చేయి వేసి చక్కగా ఇంకో చూడండి, ఇలా థ్రెడ్ వైపుకి మనం తొక్కిడి వేసి ఇలా మనం థ్రెడ్ పైపింగ్ని రెడీ చేసుకోవాలి. చూడండి, మీకు ఓన్లీ నేర్పిస్తున్నానండి, రాని వాళ్ళకి, వచ్చిన వాళ్ళకైతే నేను ఏది చెప్పను. థ్రెడ్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇదిగోండి, నేను చాలా పెద్ద థ్రెడ్ పైపింగ్ అనేది చేతులకి మెడకి అన్నిటికీ రెడీ చేశాను. చూడండి, ఇలా ఇలా మనం రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసుకునే విధానం మీకు నేర్పిస్తాను, ఓకేనా. ఇది వచ్చేసి ఇప్పుడు మనకి మూడు మూలల నెక్ అనమాట. ఈ మూడు మూలల నెక్కి మనం స్టార్టింగ్ ఎలా వేయాలి అనేది నేను ఇప్పుడు మీకు చెప్పి చూపిస్తాను, ఓకేనా. ఈ అన్ని ఖర్చులు మనం కట్ చేసుకోవచ్చు, కట్ చేయకుండా కూడా ఇలాగే ఉంచేసి ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఎలా అయితే మనం వేయాలి అనుకుంటున్నామో అలా మనం దీన్ని ఇలా పెట్టేసి చూడండి. ఇప్పుడు ఈ థ్రెడ్ని మనం ఉంది కదా, ఇప్పుడు ఈ థ్రెడ్ ఇప్పుడు చూడండి ఇలా ఇటు నుంచి వేసుకుంటూ వద్దాం, ఓకేనా. ఇలా అయితే మనకు కరెక్ట్గా వస్తుంది నెక్ అయినా ఏదైనా. చూడండి ఇలా ఇలా పెట్టేసుకొని కొంచెం థ్రెడ్ కుట్టుకోండి ఫస్ట్, తప్పిపోకుండా. పాదమందం ఖర్చుతో ఇది స్టార్ట్ చేసేసుకోండి. ఇలా ఇలా స్టార్ట్ చేసి నెక్ ఎలా అయితే ఉందో అలాగే చిన్నగా వేయండి. మనం ఆరాటంగా వేయాలి, తొందర తొందరగా వేయాలి అనే ఆలోచన అయితే మనకొద్దు. మనకి రావాలి, పని ముందు రావాలి, మనం టైట్గా వేయాలి అనేది మనకు ముఖ్యం. ఓకేనా? ఇలా ఇలా వేసుకుంటూ థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకుంటూ ఈ మూల దాకా కరెక్ట్గా తీసుకురండి థ్రెడ్ని. ఓకేనా? తెచ్చిన తర్వాత దీన్ని ఇలా పెట్టేసి కొంచెం కుట్టు ఒక కుట్టు దించండి కిందికి, తర్వాత మళ్ళీ రఫ్ చేయండి వెనక్కి లైట్గా ఇలా. ఓకేనా? ఇలా మళ్ళీ ఒకసారి యథావిధి స్థానానికి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని సూదిని ఇలా దించేసి, అర్థమవుతుంది కదా మీకు, మూల దగ్గర ఈ మూలని పర్ఫెక్ట్గా కొంచెం ఇలా మనం తిప్పాలి. చూడండి, ఇలా ఇలా గుంజి ఇలా తిప్పాలన్నమాట. ఇలా తిప్పేసి ఇప్పుడు ఈ మూలని మనం పర్ఫెక్ట్గా వచ్చేటట్టుగా తిప్పేసినాం కదా. ఈ క్లాత్ని ముట్టుకోవద్దు, సాగపీకొద్దు మళ్ళీ దాన్ని. ఓకేనా? సాగనీయకుండా ఓన్లీ థ్రెడ్నే మలపాలి మనం. మలిపేసి ఇక ఇక్కడ చిన్న వంక అనేది ఉంది, చిన్న బెండ్, ఆ బెండును కూడా మనం చక్కగా ఇలా తిప్పుకోవాలన్నమాట. మన చేతుల్లోనే పనితనం అనేది ఉండాలి. ఓకేనా? మీకు చూడండి ఇప్పుడు ఈ నెక్ ఎలా ఉందో అలా మనకి ఈ థ్రెడ్ అనేది వచ్చేసింది. మనం గుంజి వేసామనుకోండి ఇక మనకి ప్రాబ్లం అనేది ఉంటుందన్నమాట. తర్వాతకి మనం ఏమి చేయలేం. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఆపోజిట్ నెక్కు వేద్దాం. ఇది బ్యాక్ హుక్స్లు అనమాట, బ్యాక్ ఓపెన్. ఇక ఈ మూల ఉంది కదా, నేను ఎలాగైనా నేర్పించాలి అని చెప్పేసి మీకు నేర్పిస్తున్నాను. రౌండ్స్ దగ్గర అయినా కూడా ఏ టిప్స్ మీరు వాడచ్చు. ఓకేనా? ఇంకా చూడండి సేమ్గా ఇక ఇలాగే వేసేసి కరెక్ట్ మూల దగ్గర ఆపి దీన్ని మనం ఏం చేయాలంటే ఇలా అనాలి. ఇలా సూదికి ఒకసారి ఇలా పూర్తిగా అన్న తర్వాత ఈ పైపింగ్ అలా వేసి చూడండి ఇలా పెట్టేసి ఒక కుట్టు వేయాలి. వేసి మళ్ళీ ఒక కుట్టు వెనక్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు వేయాలి. వేసి ఇంకో కుట్టు మళ్ళీ సరి చేయాలి. సరి కుట్టు మీద పెట్టేసి ఇప్పుడు ఈ మూలని మనం కరెక్ట్గా దీన్ని ఇలా పట్టేసుకొని ఒక కుట్టు లైట్గా ఇలా వేయాలి. వేసేసి మళ్ళీ యథావిధిగా చూడండి ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇంకా అంతే, ఏం లేదు. మీకు ముడత రాదు, ఏది రాదు. మనం అనుకున్న రీతిలో అనుకున్న షేప్ మనకి థ్రెడ్ అనేది వస్తుంది. మన చేతుల్లోనే పనితనం అనేది ఉంటుందండి. కొంతమందికి మూలల దగ్గర పైపింగ్ చేయాలి అంటే చాలా కష్టంగా ఇబ్బంది పడుతూ ఉంటారు, రాదు పాపం వాళ్ళకి, మెడలు గుంజుతూ ఉంటుంది. ఇంకా ఈ ఎండాకాలంలో అయితే సగం ఉబ్బతోనే మన జీవితం గడిచిపోతుంది అనమాట. ఇప్పుడు నేను మీతో వీడియోతో చేసే చేస్తూనే నేను సగం తడిచిపోతానండి, అలా ఉంది ఉబ్బ అనమాట. ఈ ఎండలకి పిల్లలు కానీ మీరు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచిగా చల్లగా ఉంటూ చల్లగా జ్యూసులు తాగుతూ పిల్లల్ని కూడా ఎండకి తిరగనీయకుండా, ఎండ దెబ్బ తగిలి చాలామంది పిల్లలు చాలామంది ఎండ సుడి తగిలి చాలా ఇబ్బందులు పడుతున్నారండి, ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. ఇప్పుడు సెలవులు వచ్చాయి, మీ బాధ్యత ఏమి లేదని అమ్మమ్మ గారింటికి నాయనమ్మ గారింటికి వెళ్తున్నారు, అత్తమ్మ కాడికి వెళ్తున్నారని ఒకళ్ళ బాధ్యత మీద మీరు వదిలేయద్దండి చిన్నపిల్లలు. ఇలాంటప్పుడే పిల్లలు పెద్దవాళ్ళైతే ఈతకు పోయి బోర్లలోకి వంగి చూడడం, రోడ్ల మీద కురికి యాక్సిడెంట్ల టైర్ల కింద పడడం, ఏదైనా నీళ్ళల్లో పడి హౌజులలో పడి చనిపోవడం మన వీడియోలలో చాలా చూస్తున్నాము. మన జాగ్రత్తలు మనకు ఉండాలన్నమాట. ఏదో మనం సెలవులు వచ్చాయి కదా, మనం కొంచెం ఫ్రీ అవుదామని చెప్పేసి ఇన్ని రోజులు మనం మంచిగా సాదుకొని పిల్లల్ని ఒకళ్ళ నమ్మకం మీద పంపిస్తే వాళ్ళకి ఐడియా ఉండదు, వాళ్ళు చూడరని కాదు, వాళ్ళు డైలీ చూసేవాళ్ళు కాదు కాబట్టి కొద్దిసేపు ఆదమర్చారనుకోండి కథం, పిల్లగాళ్ళ ప్రాణాలకి ముప్పు ఉంటుంది. అదే తల్లిదండ్రులు అనుకోండి ఇరవై నాలుగు గంటలు చూసుకుంటూ ఉంటారు కాబట్టి మనం వేరే పని చేసుకుంటే అయినా వీళ్ళ గురించి ఆలోచించాను అనమాట, ఆలోచించవచ్చు. ఎందుకంటే మా పక్క ఊర్లలోనే ఇలా చాలా జరిగాయండి. అందుకనే నేను ఈ మెసేజ్ అనేది మీకు చెప్తున్నాను. మీరు మిషన్ల మీద పనులలో పడి, క్లాసుల మీద పడి, పిల్లలు ముఖ్యం. ఎందుకంటే పిల్లల్ని ఒక దారి చూపించిన తర్వాత మన దారి మనం చూసుకోవాలి. ఓకేనా? ఇంకా పిల్లల జాగ్రత్త అయితే చూసుకోండి. ఓకేనా? ఇక నెక్స్ట్ క్లాస్లోకి వద్దాం. ఇప్పుడు ఈ క్లాస్ని మనం ఏం చేయాలంటే యథావిధిగా మళ్ళీ చూడండి, ఇలా ఇలా పెట్టేసి ఇంకా ఇలా చూడండి. ఇప్పుడు ఈ థ్రెడ్ పక్కనే కుట్టు అనేది వేసుకోవాలి. లైనింగ్ని గుంజొద్దు, మనం దేన్ని ఏది గుంజొద్దు, యథావిధిగా ఇలాగే పెట్టేసి చక్కగా ఈ మూల మీదకి కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఓకేనా? వచ్చేసాం. వచ్చిన తర్వాత ఇక ఇక్కడ విడ్త్ చూసుకోవాలి, నెక్ విడ్త్ చూసుకొని కరెక్ట్గా ఇలా పెట్టేసి చక్కగా ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఇలా నేను వేస్తుంటే చాలా ఈజీగానే అనిపిస్తుందండి, కానీ అది వేసే వాళ్ళకి మాత్రం కష్టంగానే ఉంటుంది. మీరు ఏదైనా మనం ప్రాక్టీస్ లేనిదైతే ఏది చేయలేమండి. నాకు ఇలా వచ్చింది అంటే నేను ఎంత ప్రాక్టీస్ చేసి ఉంటే వస్తుందో మీరు ఒకసారి ఆలోచించండి. ఓకేనా? నేనైతే ప్రత్యేకంగా ఏ గురువు గారి దగ్గరికి వెళ్ళి నేర్చుకోలేదండి, నా సొంతంగా నేను నేర్చుకునే పని అనమాట. ఏదైనా నాకు ఇప్పటికి కూడా ఏదైనా మోడల్ చూసానా, ఏదన్నా అది కుట్టిన దాకా ఉడకబోసుకున్నట్టే ఉంటుంది అంటారు చూడండి చేత్ర వెనకటి వాళ్ళు, అలాగే నిజంగానే ఉంటుంది నాకు. అది కుట్టాలి నేను ఖచ్చితంగా అది అనే ఆలోచన ఉంటుంది అనమాట. అలా ఉన్నప్పుడే మనం టైలరింగ్లో రాణించగలుగుతాము, ఏ మోడల్ అయినా కుట్టగలుగుతాము. ఓకేనా? ఇలా నెమ్మదిగా కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఎగస్ట్రా పీస్ అంతా తీసేసి పాదం మందమే ఉంచండి, ఎక్కువ ఉంచుకోబాకండి, ఖర్చు అవసరం లేదు. లోన ఎక్కువ ఉన్నా కూడా మనకి ఆ మందంగా గలీజ్గా ఉంటుంది. ఓకేనా? అది మనకి పిగలదు అనేదాకా మనం ఉంచేసి మిగతాది ఇక్కడ కాట్లు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా చూడండి పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో, ఎంత టైట్గా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఒక చిన్న నాలుగైదు పొరలు దారాన్ని మనం ఈ మధ్యలో ఇరికిచ్చినట్టుగానే మనకి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇదేంటంటే ఇక చూడండి, పని అనేది మనకి ఈజీ ప్రాసెస్ అనమాట నేను చూపించింది మీకు. ఇప్పుడు మూల దగ్గర కూడా మరి కరెక్ట్గా వస్తుందా రాదా అని నమ్మ అపనమ్మకంతో ఉన్న వాళ్ళు కూడా ఉంటారనమాట. ఇక దీన్ని మనం ఇలా పెట్టుకోవాలి. చూడండి మూల ఎంత బాగా వచ్చిందో చూసారు కదా, ఎంత పర్ఫెక్ట్గా. దీన్ని మనం ఏం చేయాలంటే ఇలా ఒత్తాలి. ఇలా ఒత్తి కరెక్ట్గా ఈ మూలని ఈ మూలని ఇలా గుంజుకుంటే మూల కరెక్ట్గా ఆగిపోతుంది మనకి. చూసారు కదా ఈ మూల ఎంత బాగా వచ్చిందో, దగ్గరికి చూపిస్తాను చూడండి.
సైడ్ ఖర్చు కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇక ఈ కుతికెలో మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఓకేనా? ఆ కుట్ అది కూడా చూపిస్తాను చూడండి. కింద లైనింగ్ ఇలా పెట్టేసి దీన్ని ఇలా మనం అని కుట్టు వేసుకోవాలి. నేను నడుముకు వేయాలండి పైపింగ్ అనేది, చూపిస్తాను మీకు. ఈ కుతికలో వేసుకోవాలి కుట్టు అనేది. కింద లైనింగ్కి కనిపించినా పర్వాలేదులే కానీ పైన ఎడ్జ్కి మనం వేసుకోవాలన్నమాట కుట్టు అనేది. చూడండి ఎంత నీట్గా వస్తుందో. ముఖ్యంగా మనం పాదం స్టా స్ట్రైట్గా పెట్టుకోకుండా మన పాదం సెట్ చేసుకుంటే ఆడుకోవచ్చండి థ్రెడ్ పైపింగ్ని. పాదం సెట్టింగ్ కావాలి ముందు. పాదం సెట్ చేసే వాళ్ళు మీకు ఎవరన్నా ఉంటే చేయించుకోండి ఫస్ట్ దగ్గరలో రిపేర్లు వాళ్ళు. లేదు అంటే మన ఛానల్లో కూడా నేను చాలాసార్లు పాదం ఎలా సెట్ చేయాలి అనేది పెట్టాను, మీరు ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయొచ్చు అనమాట. ఓకేనా? చూడండి ఎంత నీట్గా వచ్చిందో, లోన వైపు కానీ బయట వైపు కానీ ఎంత బాగా వచ్చిందో చూడండి, చక్కగా వచ్చేసింది. చూసారు కదా. ఇప్పుడు నడుముకు వేసుకోవాలండి, నేను వేయలేదు నడుముకి. నడుముకు వేసిన తర్వాత నేను మొత్తం తిప్పి చూపిస్తాను. ఓకేనా? మీకైతే థ్రెడ్ పైపింగ్ అనే దాని గురించి అవగాహన లేని వాళ్ళ కోసమే నేను ఒక అవగాహన తెప్పించడం కోసం చేస్తున్నానండి. ఫుల్గా మా దగ్గర వర్క్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం బంపర్ ఆఫర్ పెట్టాము. మంచిగా పెద్ద పెద్ద మాస్టర్లను పిలిపించి ఒక ఇన్స్టిట్యూట్ లాగా పెట్టి మీకు నేర్పించాలనే ఆలోచనలో మేము దీంట్లోకి దిగుతున్నాము. సమ్మర్లో చాలామంది కాల్స్ చేసి కూడా అడుగుతున్నారు. మీరు అమౌంట్ చూడొద్దు, పని చూడండి. మీరు ఒక ఒక ముప్పై నలభై వేలు నా కావని ఖర్చు పెట్టుకుంటే జీవితాంతం కూడా ఒక నెలకి యాభై వేలు చొప్పున ఈజీగా సంపాదించుకోగలుగుతారు. అది మాస్టర్ కటింగ్, మాస్టర్ స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా ఏ గల్లీలో ఏ సిటీలో ఎక్కడ పెట్టినా కూడా ఈజీగా కుట్టు కుట్టుకొని బయటపడేంత పని మీకు ఈ ఒక ఫార్టీ డేస్ పెట్టి నేర్పించాలనుకుంటున్నాను. ఓకే అన్న వాళ్ళు ఈ వీడియోకి చక్కగా మీరు కామెంట్ అనేది చేయొచ్చు. మీకైతే నేను కా వీడియో అనేది రిలీజ్ చేశాను ఆల్రెడీ. ఆ వీడియో అనేది చాలామంది మాకు ఫోన్లు చేస్తున్నారు. యూట్యూబ్ చూసే వాళ్ళకు కూడా ఒక ఛాన్స్ ఉంటుందని చెప్పేసి దీంట్లో చెప్తున్నాను. ఓకేనా?